V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
సో అక్కడ డెలిబరేట్గా ఒక పాజిటివ్ ఆరా ఎప్పుడూ ఉండేది మీతో ఫాలో అవుతూ. అప్పటి నుంచే మీకు దేవుడి మీద నమ్మకం బాగా ఎక్కువ.
చిన్నప్పటి నుంచి మా అమ్మగారికి బాగా దేవుడు భక్తి. మా నాన్నగారికి అంత ఉండేది కాదు, కానీ మా అమ్మగారికి బాగా రోజు ఆవిడ కృష్ణుడి మీద రాముడి మీద పాటలు పాడుతూ ఉంటారు, భజనలు చేసుకుంటూ ఉంటారు, చాలా పాడేవారు కూడా.
ఆహా, పాడేవారా సార్?
సో ఆవిడని చూసి మేమందరం కూడా నేర్చుకున్నాం. తర్వాత ఆవిడ ముద్దనే పొద్దున్నే నిద్రలాగానే దేవుడికి దండం పెట్టుకొని దిగు మంచం పెంచారు ఎవరు. రాత్రి పడుకున్నప్పుడు కాళ్ళు కడుక్కొని వచ్చి మంచం మీద పడుకోబోయే ముందు దేవుడికి దండం పెట్టుకొని మళ్ళీ పడుకోనేవారు. అట్లా అది చిన్నప్పటి నుంచి అలవాటు అయ్యింది. నేను బిజినెస్లోకి వెళ్ళాక కూడా రోజు ఇంటి దగ్గర పూజ చేసుకోవటం వెళ్ళటం అది అదొక అలవాటు. అది ఇప్పటికీ అట్లాగే ప్రాబ్లంగా ఉంటుంది.
కంటిన్యూ అవుతుంది సార్. శ్రీదేవి గారు హీరోయిన్గా నటించిన మొదటి ఫిలిం బంగారక్క.
బంగారం
అప్పుడు చాలా చిన్నపిల్ల సార్ ఆవిడ.
చాలా సరిగ్గా చెప్పాలంటే హీరోయిన్గా అదే ఫస్ట్ సినిమా.
అవును
చంద్రమోహన్ గారు అంటారు కానీ అందరూ పదహారేళ్ళ వయసు అని, ఇదే ఫస్ట్ సినిమా.
అవునవును, ఫస్ట్ సినిమా. అవును.
అందులో అమ్మాయి పేరేంటి వయసు ఏంటంటే అప్పుడే పెద్ద మనిషి అయిన అమ్మాయి, చిన్నప్పటి నుంచి ఆడపిల్ల మగపిల్లలతో ఆడుకునే టైప్ క్యారెక్టర్ అనమాట. ఆ అమ్మాయికి సంగీత మాస్టర్గా నన్ను పెడతారు. ఇక ఆ సంగీత మాస్టర్గా వెళ్తాం ఇది చేస్తే ఆ అమ్మాయికి ఏం మనసు ఎక్కడో ఉండేది అనమాట. అసలు ఆ అమ్మాయి అది పెళ్లి చేసుకున్న తర్వాత ఇక అమ్మాయి మళ్ళీ మామూలు ట్రాక్లో రావడానికి ఎంత కష్టపడ్డాడు ఇది అదైనా దాని మీద సబ్జెక్ట్ అది అది చేసాం. ఫస్ట్ చేసింది దాంతో.
అప్పుడు వాళ్ళ అంటే ఇది అడగకూడదు, అడగ అడగ అడగకూడదో అడగచ్చో తెలియదు సార్, వాళ్ళ అమ్మగారు మిమ్మల్ని అల్లుడు చేసుకుందాం అనుకున్నారా అంటారు, నిజమా సార్?
ఆ సినిమా అప్పుడు కనుక తర్వాత సినిమాలు అయిన తర్వాత ఈ అబ్బాయి బాగున్నాడు, బుద్ధిమంతులాగా ఉన్నాడు, బాగా సినిమాలు కూడా ఉన్నాయి, మన అమ్మాయిని ఇస్తే బాగుంటుందనే ఆలోచన ఆవిడకి వచ్చింది. శ్రీదేవికి రాలా, ఆవిడకి వచ్చింది. ఆవిడకి వచ్చి వాళ్ళ ఫ్రెండ్ ఎవరి దగ్గర ఉంది, అమ్మాయికి ఆయన్ని ఇస్తే బాగుంటుందేమో అని చెప్పి అందంట. అంటే ఆయన పెళ్ళి అయిపోయిందండి, ఇద్దరు పిల్లలు కూడా రండి అన్న.
అన్నారా?
అంటే లేదు లేదు అట్లా ఇట్లా అప్పుడే పెళ్ళి అయ్యి ఉంటుంది కుర్రలాగుంటే. అంటే అయితే నేను తీసుకెళ్తానండి, వాళ్ళు నాకు ఫ్రెండ్సే, ఊరికే తీసుకెళ్తా, మీరు ఏం మాట్లాడదు అక్కడ వచ్చి చూసేసి వచ్చేయండి అని. ఇద్దరిని ఆవిడ తీసుకొని వచ్చిన తర్వాత ఇంటికి వచ్చాక చూసేది నన్ను, మా ఆవిడ్ని, మా పిల్లల్ని అందరిని చూసి మళ్ళీ డ్రాప్ అయిపోయింది.
మేడంకి ఇవన్నీ తెలుసా సార్?
తెలుసు,
ఏమనేవారు అంటే నా అంతేనా?
నవ్వి ఊరుకుంటుంది
ఎప్పుడు ఒక చిన్న ఇది కూడా రాలేదా అల్లతడి?
అస్సలు ఆ ఈర్ష్య కానీ. ఇప్పుడు జయచిత్ర పెట్టినప్పుడు జయచిత్రతో యాక్ట్ చేసినప్పుడు జయచిత్రతో పెళ్ళి పెళ్ళి అని చెప్పి చాలా ఇట్లా వచ్చేసినాయి.
అవును, చాలా వచ్చాయి కదా పుకార్లు వచ్చాయి. అవును
తమిళ పత్రిక దినతంతి అని ఉండేది ఒక న్యూస్ పేపర్,
అవును, జయచిత్ర గారే నాతో చెప్పారు మన ఇంటర్వ్యూ నేనే మొన్ననే చెప్పారు ఈ విషయం.
మొన్నటి కూడా చెప్పారా.
అదే
దాంట్లో ఫస్ట్ పేజీలో మెయిన్ పేజీలో సెకండ్ మెయిన్ హెడ్డింగ్గా వచ్చేసింది మా ఇద్దరిదే పెళ్ళి అని. నాకు తెలియదు అసలు ఇదేంటి ఇదే. షూటింగ్కి వెళ్ళేప్పటికీ తమిళనాడు అందరూ అక్కడ లైట్ బాయ్స్ అందరూ తమిళనాడు ఎవరిదా మురళీమోహన్ ఎవరిదా మురళీమోహన్ అని నన్ను చూపిస్తున్నారు. ఏంటిది ఇవాళ కొత్తగా అందరూ ఎవరిదా మురళీమోహన్ అని చూపిస్తున్నారు ఏంటి అని అనుకున్నా. నాకు తెలియదు. సెట్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఎవరో వచ్చి అడిగారు, ఏంటి జయచిత్ర పెళ్లి చేసుకుంటున్నావు నిజమేనా అని. ఏంటి ఏం జయచిత్ర పెళ్లి చేసుకోవడం ఏంటి, నాకు పెళ్ళి అయిపోయింది కదా, ఇంకా పెళ్ళి ఏంటన్న. కాదు ఇవాళ పేపర్లో వచ్చింది చూడ, నా తమిళ పేపర్ చూపించారు, అక్కడ నా ఫోటో జయచిత్ర ఫోటో ఇద్దరు ఫోటోలు వేసి రాశాడు. ఈ లోపల అట్లూరు పూర్ణచంద్ర గారు ఫోన్ చేశారు, బాబు ఎక్కడున్నావు అన్నారు. వాహిని స్టూడియోలో ఉన్నానండి షూటింగ్లో అన్న. ఎంతసేపు ఉంటావు? సాయంత్రం దాకా ఇక్కడే రండి అన్న. నేను వస్తున్నాను అన్నాడు. అనగానే అప్పుడు భయం వేసింది, అప్పుడు దాకా ఏం లేదు, ఇదేంటి ఈయన వస్తున్నారు, ఈ పేపర్ ఏమైనా చదివాడు ఆయన, లేకపోతే ఏమైనా తెలిసిందా, వేరే పనితో వస్తున్నారా అని కొంత ఇది ఉంది. అయినా అయ్యి ఉండదులే అని చెప్పి నా షూటింగ్లో పడిపోయాను. ఆయన కరెక్ట్గా పదకొండున్నరకు వచ్చారు. వచ్చి బాబు ఒకసారి రాయిపోయి మాట్లాడదామని అని మేకప్ రూమ్లో తీసుకొచ్చి, ఇట్లా పేపర్లో వచ్చింది బాబు నిజమేనా అన్నాడు. అయ్యో అలాంటి పని నేను ఎందుకు చేస్తానండి, నేను ఎప్పుడు అలాంటి పని చేయను, ఏదో ఎక్కడా పొరపాటు పడి ఏమన్నా చేస్తారేమో తప్పు అని చెప్పడం కోసం వచ్చి, వద్దు అని చెప్పడం కోసం వచ్చాను అన్నారు. చాలా సంతోషం అండి మీరు నా మీద ప్రేమతో వచ్చినందుకు. మీరందరూ ఎప్పుడైనా నా గురించి తలెత్తుకునేటట్టు ఉండాలి తప్ప తలదించుకునేటట్టుగా నేను ఉండనండి ఎప్పుడు, అలాంటి పని చేయనే చేయనండి. అందుకే బాబు చాలా సంతోషం అని చెప్పి వెళ్ళిపోయారు ఆయన. అంటే ఒక ఫాదర్లీ ఎఫెక్షన్ ఆయనకి నేనంటే.
అవును సార్, మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేసింది వారే, మీకు పేరు పెట్టిన పేరే వారే పేరు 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 తండ్రి స్థానమే.
ఆయనే కదా, ఆయన పెట్టిన భిక్ష కదా, పేరు ఆయన పెట్టారు, ఆయన పెట్టిన భిక్షే. అందుకే నా జీవితంలో ముగ్గురిని మర్చిపోలేను. ఒకటి మొట్ట మొట్టమొదట మాణిక్యాలరావు గారని మాకు బిజినెస్లో నాకు వర్కింగ్ పార్ట్నర్గా ఇచ్చిన మాణిక్యాలరావు గారిని, సినిమాలో ఇంట్రడ్యూస్ చేసిన అట్టూరు పూర్ణచంద్రరావు గారిని, నన్ను బాగా పైకి తీసుకొచ్చిన దాసనారాయణరావు గారిని, ఈ ముగ్గురిని మాత్రం జీవితంలో నేను మర్చిపోలేను. వాళ్ళు ఈ స్టేజ్లో ఉన్నానంటే వాడు పెట్టిన భిక్షే.
అవును సార్, అది మీ మంచితనం సార్. మీరు గురువుల్ని గుర్తుపెట్టుకోవడం అన్నది చాలా గొప్ప లక్షణం కదా సార్. కానీ సార్ నిజానికి ఆ రోజుల్లో రెండు రెండు రెండో పెళ్లి జరగడం చాలా సర్వసాధారణంగా మనకి ఇప్పుడు ఉదాహరణకి కృష్ణ గారు విజయ నిర్మల్ గారు పెళ్లి చేసుకున్నారు, ధర్మేంద్ర గారు పెళ్లి చేసుకున్నారు. అంటే భార్య ఉండగానే ఆ ప్రేమ ఒకటి కలిగి అది అవన్నీ కామన్ సార్.
అవును,
మీకు మైండ్లో ఎలా ఉండేది అసలు ఆలోచన ఎప్పుడు రాలేదా?
అస్సలు అసలు అలాంటి నేను సినిమా ఫ్యామిలీ షిఫ్ట్ చేద్దాం అనుకున్నప్పుడు నేను మొట్టమొదటి మీరు అడిగారు ఇందాక, ఏదో అన్ని రకాల ఈ ప్రలోభాలకి స్థానమైన ఈ రంగంలోకి వచ్చారు కదా, ఎలా ఉన్నారు అని అడిగారు. దానికి సమాధానం ఇప్పుడు చెప్తున్నాను. నేను ఇండస్ట్రీకి వచ్చేటప్పుడు, నేను ఫ్యామిలీ పిల్లల్ని తీసుకొని వచ్చేటప్పుడు నేను ఒకటే నిర్ణయం నాకు నేనే చేసుకున్నాను, సెల్ఫ్ ఇంపోజ్ చేసుకున్నాను అనమాట. సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత వరకు, అంటే అది చేసుకోవడానికి కారణం అంటే సినిమా ఇండస్ట్రీలో గొప్పవాళ్ళు ఉన్నారు, వాళ్ళని చూసి ఏం ఏం చేయాలో, ఎలా చేయాలో, ఎలా కష్టపడాలో నేర్చుకున్నా. అలాగే కొంతమంది చాలా పెద్ద హీరోలుగా ఉండి వాళ్ళకున్న అలవాట్ల మూలంగా వాళ్ళ కెరియర్ని ఎలా పాడు చేసుకున్నారు అనే వాళ్ళని కూడా చూశాను.
అది కూడా చూసి ఎవరు సార్ ఉదాహరణకి? పేర్లు చెప్పకూడదండి.
పేరు పేరు చెప్పు.
ఓకే రైట్, అర్థమైంది సార్.
అందుకని నాకు నేనే కొన్ని రూల్స్ ఇంపోజ్ చేసుకున్నా. సినిమా ఇండస్ట్రీలో ఉన్నంత వరకు జూదం ఆడకూడదు, పేకాట ఆడకూడదు, డ్రింక్ చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, ఎవరితో ఆడలతో లింక్ పెట్టుకోకూడదు.
చాలా
అది పెట్టుకొని మీరు చెప్తే నంబర్ నలభై ఏళ్ళు కంటిన్యూ చేసుకో. ఏ రోజున ఎక్కడ కూడా తాగటం కానీ, పేకాటం కానీ, రేసులకు వెళ్ళటం కానీ, అమ్మాయిలతో తిరగటం కానీ ఏమి. చాలా ప్రలోభాలు పెట్టిన వాళ్ళు ఉన్నారు, అవన్నీ చెప్పను. అయినా సరే
అంటే ప్రలోభాలంటే ఎలా పెట్టారు? ఏం ఏం కాదులే పర్లేదు ఇవాళ అలా అలా ఉంటాయా సార్?
ఏ అట్లా అని కాదు, బయట వాళ్ళు కూడా, సినిమా వాళ్ళే కాదు, బయట వాళ్ళు కూడా అప్పట్లో కొంచెం క్రేజీ యంగ్ హీరోగా క్రేజీగా కనపడేది కూడా.
అవునవును సార్, మీరు అందగాడు అదొకటి. అంటే
అంటే రెండు రకాల వాళ్ళు ఉండేవారు. ఇదిగో ఇలాంటి అన్నయ్య ఉంటే బాగుంటుంది అనుకునేవాళ్ళు ఉన్నారు, ఇలాంటి మొగుడు ఉంటే బాగుండేవాళ్ళు అనుకున్నారు, ఇలాంటి తండ్రి ఉంటే బాగుండేవాళ్ళు అనుకున్నారు. అట్లా అనుకున్నారు తప్ప ఇంకా వేరేగా అనుకోరు.
ఎప్పుడు సార్ ఒక డీసెంట్ నమ్మక నమ్మకం కాక కలుగుతుంది ఈయన మీద అని అనుకునే వ్యక్తిని చూసినప్పుడు ఏ ఆడపిల్లైనా పెళ్ళైనా కాకపోయినా ఆ ఆలోచన రావడం సహజం.
అదే సహజం కదా.
ఎందుకంటే ఈయన నమ్మచ్చు అనే ఫీలింగ్ వస్తుంది, భరోసా ఉంది ఈయన వల్ల అని. సో అలా మేము మీరు చాలామంది మనసుపడి ఉంటారు మీరంటే. పడ్డారు. మీరు పడకపోవడం గొప్ప కాదా అని కాదు కదా సార్, కానీ మీరు ఆ నిగ్రహం పెట్టుకోవడం అనేది చాలా గొప్ప సార్.
చాలా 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 కష్టం కూడా.
ఎందుకంటే
ఎందుకంటే అంత కావటానికి కారణం, నేను ఇండస్ట్రీకి వచ్చినప్పటికే నాకు పెళ్ళి ఇద్దరు పిల్లలు ఉన్నారు. రేపు ఏదైనా నేను చేసిన తప్పుల మూలంగా నేను దెబ్బతినిపోతే నా భార్య రేపు నన్ను చూసి ఇదిగో ఇన్ని పెళ్లి చేసుకోవటం మూలంగా నేను ఇలా అయిపోయాను అని అనకూడదు. అలాగే నా పిల్లలు వీళ్ళకి పుట్టడం మూలంగా మా కర్మ, మేము ఇక్కడ వీళ్ళ కడుపులు పుట్టాము, మేము ఇంత చెడ్డ పేరు వచ్చిందో అని మా పిల్లలు అనకూడదు. ఎప్పుడైనా నన్ను చూసి నా భార్య అయినా, నా పిల్లలైనా, నా బంధువులైనా, నా ఆత్మీయులైనా గర్వపడే రీతిలో నేను ఉండాలి తప్ప నేను చూసుకొని అసహించుకునే రీతిలో ఉండకూడదు అనేది చాలా స్ట్రిక్ట్ అంటే చాలా స్ట్రిక్ట్ కూడా. నలభై ఏళ్ళ తర్వాత నన్ను ఎందుకన్నానంటే నలభై ఏళ్ళు ఉన్నాను. ఊరికి నేను సరదాగా నాగేశ్వరరావు గారు బాగా ఫ్రీ ఫ్రెండ్లీగా ఉంటారు, ఆయన అంటే నాకు చాలా ఆత్మీయం. ఆయన నిజంగా చెప్పండి, నేను నాగేశ్వరరావు గారి ఫ్యాన్ని, ఎన్నో సినిమాలు ఆయనతో కలిపి చేశాను. ఆయన ఒకరోజు అడిగారు సరదాగా, ఏ మురళి సాయంత్రం పూట నువ్వేం తీసుకుంటావు అన్నారు. నేను ఏం తీసుకోనండి అన్న. అదేమిటయ్యా బాగా నిద్రపడుతుందా అన్నాడు. నేను శుభ్రంగా పడుకుంటాను, నీళ్ళు పడుకోగా నిద్ర వచ్చేస్తాడు. కాదు, అరవై ఏళ్ళు దాటిన తర్వాత అప్పటికి క్యారెక్టర్ రోల్స్ చేస్తాను, హీరోలు అయిపోయి క్యారెక్టర్ రోల్స్లో ఉన్నప్పుడు అడిగారు అనమాట.
క్యారెక్టర్ రోల్స్ చేస్తున్నారు.
సిక్స్ ఎయిట్ ఇయర్స్ దాటిన తర్వాత కొంచెం ఏదో ఒకటి తీసుకుంటూ ఉండాలి, నర్వస్ అయిన కూడా కొంచెం వీక్ అయ్యి ఉంటాయి, వాటిని యాక్టివైజ్ చేయాలంటే ఏదైనా ఒక మంచి డ్రింక్, మామూలుగా సారా కొట్టడం, ఇయ్య కొట్టేసి తాగేసి వాగటం, కింద పడిపోవటాలు, రోడ్ల మీద పడిపోవటాలు ఇట్లా కాదు, నన్ను ఒక మెడిసిన్ లాగా ఒక వైన్ కానీ లేకపోతే మంచి బ్రాండీ వస్తుంది ఫారెన్ నుంచి మంచి, అలాంటిది తీసుకొని ఒక పెగ్గు లేకపోతే రెండో పెగ్గు అంతే, అంతకుమించి తాగకూడదు అన్నాడు.
అని ట్రై చేయి అన్నారు. అంటే ఇంత పెద్ద ఆయన చెప్పారు, అనుభవంతో చెప్పాడు, ఆయన ఉన్న అనుభవాలు ఎన్నో ఉన్నాయి,
హ్మ్.
వైన్ దాగి చూద్దాంలే అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
అనుకోని వైన్ బాటిల్ ఒకటి కొని తెప్పించుకొని ఇంట్లో కూర్చోను. ఇంటికి వచ్చేటప్పుడు ఆ రోజున షూటింగ్లో అది తొమ్మిది అయిపోయేది, లేకపోతే బయటికి వెళ్ళినా ఇట్లా తొమ్మిది ఈజీగా అయ్యేది.
హ్మ్.
ఇంటికి వచ్చేప్పుడు స్నానం చేసి అప్పుడు డ్రింక్ తీసుకోవటం మొదలుపెట్టి ఆ డ్రింక్ అయ్యి భోంచేద్దాం అనేవాడు పన్నెండు అవుద్ది. అప్పుడు దాకా మా ఆవిడ అక్కడే కూర్చుంటే తప్ప పడుకోదు. వెళ్ళి తన భోజనం తన స్వహస్తాలతో భోజనం పెట్టడం ఎప్పుడూ లేదు.
అబ్బో! చాలా.
పెళ్ళైన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు కూడా తనే వడ్డిస్తుంది, అన్నీ కూడా వేడివేడిగా.
హ్మ్.
ఆ రోజుల్లో మైక్రోవేవ్లు అట్లాంటివి ఏమి లేకపోయినా కూడా నేను వచ్చే టైం చూసుకొని అన్ని కూరలు అవన్నీ వండేసేసి ఒక అన్నం మాత్రం వేడిగా అప్పటికప్పుడు వండేసి నేను ఇంట్లోకి వచ్చే స్నానం చేసి వచ్చే లోపల రెడీ అయిపోయేది అనమాట.
వేడిగా పెట్టేవారు.
అట్లా ఆ రోజు నుంచి ఈ రోజుగా వేడిగా తినటమే అలవాటు ఏదైనా సరే.
హుహు. Such a dedicated wife sir నిజంగా. అండ్ ఎంత నమ్మకంగా మిమ్మల్ని మీ వె- మీ వెంటే ఉండి మిమ్మల్ని ఆ, నమ్మకంతో అంటే ఇండస్ట్రీలో ప్రోత్సహించి, ప్రోత్సహించడం అంటే సార్ వైఫ్ సపోర్ట్ లేనిదే మనకు అన్ని రంగాల్లో పార్ట్నర్ సపోర్ట్ ఉండాలి కదా సార్.
రియల్లీ అంతే కదా. ఇప్పుడు నువ్వు ఎంత సంపాదించినా ఎంత కీర్తి ప్రతిష్ట ఇంటికి వచ్చేటప్పుడు హ్యాపీగా లేకపోతే ఎంతకంటే దరిద్రం ఇంకోటి ఉండదు. ఎన్నో ఈ ఫ్యామిలీస్లో చూశాను నేను ఇట్లాంటివి కూడా. అది వాళ్ళ తప్ప వీళ్ళ తప్ప అనేది పక్కన పెడితే అనుకూలమైన భార్య రాక అనుకూలమైన పిల్లలు లేకపోతే ఆ కుటుంబం ఎంత సంపాదించినా ఎంత పేరు ఉన్నా కూడా వేస్ట్.
అవును సార్. అవును సార్.
నా అదృష్టం నన్ను దేవుడు పూజ చేయటం మూలంగా కానీ, తల్లిదండ్రులు నాకు ఇచ్చిన శిక్షణ మూలంగా కానీ, అలాగే నన్ను ఇంట్రడ్యూస్ చేసిన ప్రొడ్యూసర్ మూలంగా కానీ, నన్ను దారిలో పెట్టి అభివృద్ధి చేసిన దాసరి గారి మూలంగా కానీ, ఎవరైనా సరే వీళ్ళందరూ కూడా నాకు ఒక క్రమశిక్షణని బాగా నేర్పారు.
హ్మ్. హ్మ్.
ఎలా ఉండాలో నేర్పారు, ఎలా ఉండకూడదో కూడా నేర్పారు.
హ్మ్.
అందుకని నాగేశ్వరరావు గారు అంత ఆయన చెప్పాడు, ట్రై చేద్దాంలే అని ట్రై చేసా కానీ నాకు అలవాటు కుదరలేదు.
కుదరలేదు అదే అలవాటు.
వారం రెండు నాలుగు రోజులు ట్రై చేశాను, కుదరలేదు, ఇదే మనకు కుదిరే కుదరలేదు కానీ వదిలేశాను.
హ్మ్.
తర్వాత ఎప్పుడు మళ్ళీ ఒక నెల అయిన తర్వాత నాగేశ్వరరావు ఏంటి ఇది మనం తీసుకుంటున్నావు అయినా లేదండి నాకు పర్లేదండి అది అన్న.
హ్మ్. ఆ!
తర్వాత అన్నాం కానీ తర్వాత తర్వాత మెల్లమెల్లగా ఏదో పార్టీసు, ఇప్పుడు నాగేశ్వరరావు బర్త్డే అనుకో ఆ రోజున పార్టీ ఇచ్చేవారు.
హ్మ్.
అలాగే ఎన్నో పెద్ద పెద్ద బర్త్డేలు ఎన్నో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒక పెగ్ తీసుకోవటం అనేది అట్లా అలా చేసా.
హ్మ్.
కానీ అప్పుడు దాకా నలభై ఏడు మాత్రం అలా ముట్టుకొని కూడా ముట్టుకోను.
హ్మ్.